VG 24 న్యూస్కి స్వాగతం. గ్రేటర్ వరంగల్ కాజీపేట పట్టణంలోని రైల్వే స్టేడియంలో ఆల్ఫా ఒమేగా మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు బిషప్ జాన్ మార్కండేయ దైవ సేవకునిగా 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల 21 శుక్రవారం, 22 శనివారం, 23 ఆదివారంలో జరిగే క్రైస్తవ ఆశీర్వాద పండుగలను క్రైస్తవులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పాస్టర్ రివరెండ్ నిఖిల్ జాన్, డాక్టర్ దీవెన కుమారి బుధవారం మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బైబిల్ మిషన్ అధ్యక్షుడు రివరెండ్ సంజీవరావు, బ్రదర్ అనిల్ కుమార్, గుంటూరు నుండి బ్రదర్ మాథ్యూస్ హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సువార్త గాయకులు బ్రదర్ నిస్సిజాన్, టీసీఎఫ్ సహకారంతో ఆశీర్వాద పండుగలను నిర్వహిస్తున్నామని, కులమత భేదములు లేకుండా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆశీర్వాద పండుగలను విజయవంతం చేయాలని రివరెండ్ నిఖిల్ జాన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు బొక్క రమేష్, ఐలేష్, దల్లరాజు, అభిషేక్, మనోజ్, అద్విక్, అక్షయ్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. మరి రైల్వే స్టేడియం కాజీపేటలో ఆశీర్వాద పండుగలు November 21, 22, 23 ఆల్ఫా ఒమేగా మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ తరపున మేము జరిగించుచున్నాం. చాలా సంవత్సరాల తర్వాత మరి రైల్వే స్టేడియంలో చక్కని ఒక ఆత్మీయ మీటింగ్స్ జరగబోతున్నాయి. 3 డేస్ మీటింగ్స్లో మరి చక్కని మెసేజ్ అందించడానికి సజీవరావు గారు, బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ గారు, అపోస్టల్ మాథ్యూస్ గారు గుంటూరు నుండి, ఆ తర్వాత బ్రదర్ అనిల్ గారు లాస్ట్ డే మరి వారు చక్కని మెసేజ్ ఇవ్వడానికి వచ్చుచున్నారు. మరి కుల మత భేదము లేకుండా అందరినీ ఆహ్వానించుచున్నాం. బ్యూటిఫుల్ అరేంజ్మెంట్స్ మరి ఇక్కడ జరిగించుచున్నాము. మరి మీరు అందరికీ అన్ని సౌకర్యాలను మేము చక్కని పర్మిషన్స్తో మేము చేయుచున్నాము. మీరు మీ కుటుంబాలతో అందరూ తప్పకుండా ఈ ఆశీర్వాద పండుగలకు రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతిరోజు సాయంకాలం 6 గంటల నుండి 9 గంటల వరకు మరి ఈ మీటింగ్స్ జరగనై ఉన్నాయి. దీన్ని మా వ్యక్తిగత ఆహ్వానంగా మీరు అందరూ భావించగలరు. Reverend Nikhil John, director, Alpha Omega Ministries International, Kazipet.